శరణం శరణం శరణు గణేశ, వరదాయకవో విఘ్న వినాశ. వందనాలు శివతనయా దేవా గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ. వందనాలు శివతనయా దేవా గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ. భాద్రపదమున సవితి రోజున ఊరు వాడను పండగొచ్చెను. భాద్రపదమున సవితి రోజున ఊరు వాడను పండగొచ్చెను. భక్తి శ్రద్ధల నియమనిష్టలతో నీ పూజలను ఘనముగ చేతుము. వందనాలు శివతనయా దేవా గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ. కుడుములుండ్రాళ్ళు తీపి పాయసం వడపప్పు బెల్లాలు నీకు నైవేద్యం. కుడుములుండ్రాళ్ళు తీపి పాయసం వడపప్పు బెల్లాలు నీకు నైవేద్యం. కడుపారగను ఆరగించరా, కోరిన వరములు ఈయగరారా. వందనాలు గైకొనరా స్వామి గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ. గరిక గన్నేరు కలువ పూలతో పసుపు కుంకుమ చందనాలతో, గరిక గన్నేరు కలువ పూలతో పసుపు కుంకుమ చందనాలతో, కరిముఖ నిను మది భక్తిని తలసి నీ వ్రతమును మనసారగ చేతుము. వందనాలు శివతనయా దేవా గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ. గణములకధిపతి నీవేనయ్య గజముఖ వరద గౌరీతనయ. గణములకధిపతి నీవేనయ్య గజముఖ వరద గౌరీతనయ. గణనాయక మా ప్రార్థన వినవ గుజ్జురూపుడా దయగనరావా. వందనాలు శివతనయా దేవా గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ. కోరిన కోర్కెలు తీర్చే స్వామి, పిలిచిన పలికే తొలి దైవానివి. కోరిన కోర్కెలు తీర్చే స్వామి, పిలిచిన పలికే తొలి దైవాని. వెదుళ్ళ కుంటలో భక్తుల మొరవిని మూషిక వాహన కావగరావా.
వందనాలు శివతనయా దేవా గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ, నీ మొదటి పూజలు గైకొనరా స్వామి గణనాథ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.